హాయ్ అండి, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే చూడండి హ్యాండ్స్ కటింగ్ అనేది ఎలా చేయనో చూపిస్తాను. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నారంటే చంక భాగంలో మీకు ఒక్క ముడత కూడా రాదు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు షార్ట్ హ్యాండ్స్ అయితే కటింగ్ ఎలా చేయనో చూపిస్తున్నాను. చూడండి, మనమైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్ను ఇలా నాలుగు మడతల మీద వేసుకొని మనం హెమ్మింగ్ కొరకైతేనేమో వన్ ఇంచు తీసుకోవాలి ఖర్చు, లేకుంటే పైపింగ్ చేసుకుంటే క్లాత్ తిప్పేసుకుంటే హాఫ్ ఇంచు తీసుకోవాలి. తీసుకొని మనం అక్కడ నుంచి మనం హ్యాండ్ పొడవు ఎంత అనేది చూసుకోవాలి. చూసుకొని మనం హ్యాండ్ చంక మనకు చంక పొడవును బట్టి మనకి చంక డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత అనేది ఫస్ట్ మనం ఈ బ్యాక్ పార్ట్కు మనం కొలుచుకోవాలి. మనకు ఎయిట్ వస్తేనేమో మూడు పావు ఇంచులు తీసుకోవాలి, సెవెన్ వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి, తొమ్మిది ఇంచులు వస్తే మనకు మూడున్నర ఇంచులు తీసుకోవాలి. అయితే ఇవి ఎలా తీసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి అన్నది పూర్తి డీటెయిల్స్ అయితే నేనైతే లాంగ్ వీడియోనైతే పెట్టాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గానైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? బ్లౌజ్ కటింగ్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూసి అయితే ఒకసారి చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఇంకేమన్నా మోడల్స్ కావాలి అనుకున్నా కమెంట్ అయితే పెట్టండి. నేను ఇంకా పెట్టడానికి అయితే చాలా డిజైన్స్ కానీ మోడల్స్ కానీ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకున్నామంటే మనకు చంక భాగంలో ఒక్క ముడత కూడా రాదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే కమెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనం ఇలా లో షేప్ అనేది తీసుకోవాలి. లో షేప్ అనేది ఏ సైజు వారికైనా ముప్పావు ఇంచులు అయితే కంపల్సరీ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.